A P assembly deputy speaker Undi M L A Raghuramakrishnaraju custodial torture కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. నిందితుల గుర్తింపు ప్రక్రియ జరిగింది. గుంటూరు జైల్లో నిందితుల గుర్తింపు పరేడ్లో రఘురామ పాల్గొన్నారు. గుంటూరు జిల్లా న్యాయమూర్తి సమక్షంలో ఈ పరేడ్ జరిగింది. పరేడ్ అనంతరం ఆయన మాట్లాడారు.
ఈరోజు రమ్మని సిక్స్త్ కోర్టు వారు సమన్లు ఇచ్చిన మీదట వారిని కలిసి నా స్టేట్మెంట్ తీసుకున్నారు. సుమారు జరిగిందంతా బ్రీఫ్ చేయటం సుమారు ఒక గంట సేపు పట్టింది. ఆ తర్వాత ఇక్కడికి తీసుకురావటం, ఐడెంటిఫికేషన్లో నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో ఉన్నారు. అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వాళ్ళని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నది మరి వ్యక్తినైతే నేను గుర్తించా, ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా.
తన స్టేట్మెంట్ రికార్డ్ చేశారని తెలిపారు. తన గుండెలపై కూర్చొని నన్ను కొట్టిన వ్యక్తిని తాను గుర్తించానని తెలిపారు. తన గుండెలపై కూర్చున్నప్పుడు ఆ వ్యక్తి పెట్టుకున్న మాస్క్ జారిపోయిందన్నారు. తనపై కూర్చొని ఫోన్ ఓపెన్ చేయాలని కూడా అడిగాడని తెలిపారు. మొత్తం ఐదు మంది వచ్చినట్లు గుర్తించానన్నారు. గుడివాడలో టీడీపీని తులసిబాబే బతికించాడని ప్రచారం చేసుకుంటున్నారు. తానైతే టీడీపీ అధిష్టానానికి తులసిబాబుపై ఫిర్యాదు చేయలేదన్నారు.
చెస్ట్కి బాగా దగ్గరగా కూర్చొని నన్ను రెండు మూడు షాట్లు కొట్టినప్పుడు అప్పుడు లైట్గా జారింది. సో నేను ముసుగు అవసరం లేదు, ముసుగున్నా లేకపోయినా ఈ వ్యక్తికి మిగిలిన వాళ్ళు దూరంగా ఉన్నారు, ఇతను బాగా మరీ దగ్గరగా గుండెల మీద కూర్చుని సెల్ ఫోను ఓపెన్ చేయమని అతి దగ్గరగా వచ్చిన వచ్చినందువల్ల అది కూడా ఖర్చీఫ్ ఉంది, లూజు కట్టుకుంటారు కదా, కొంచెం నన్ను కొడతాం మూమెంట్లు అన్నీ ఉన్నప్పుడు సో మొహం కూడా ఆల్మోస్ట్ ఇలా జారిపోయిందంటే ఆల్మోస్ట్ కనపడిపోతుంది కదా, సో మొహం కూడా చూడటం జరిగింది. సో ఇప్పుడు నేను ఐడెంటిఫై గుండెల మీద కూర్చున్న వ్యక్తిని అయితే స్పష్టంగా ఐడెంటిఫై చేశాను. ఎంటర్ అయినప్పుడు నేను ఐదుగురిని చూసా. ఆ తర్వాత
తులసిబాబుకు టీడీపీ సభ్యత్వం లేదని తెలిసిందన్నారు రఘురామకృష్ణరాజు. ఇక నుండి తులసిబాబును పక్కన పెడతారని అనుకుంటున్నానని చెప్పారు. తులసిబాబుతో పాటు వచ్చిన మిగిలిన నలుగురు గురించి మీడియా ముందు చెప్పలేనన్నారు. ఇక జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ ప్రభావతిని పోలీసులు అరెస్టు చేశారని అనుకుంటున్నానని రఘురామ అన్నారు.
ఒక రౌండ్ అయ్యాక కట్లిప్పి కాళ్ళకు కట్టిని, మళ్ళీ ఒకసారి ఎలకెలా, ఇంకోసారి బోర్లా, మళ్ళీ ఎలకెలా, అలా పొజిషన్లు మార్చి మార్చి కొట్టారు. అప్పుడు ప్రభావతి గారు పరారీలో ప్రభావతి
వాళ్ళు ఎవరు అందుబాటు అందుబాటులో లేరు, అదే అందుబాటులో లేరు అంటున్నారు. ఎట్లా ఏం
అందుబాటులో లేరని పారిపోయారు. మరి సుప్రీంకోర్టులో ఫైల్ చేశారు. నేను కూడా అందులో ఇంప్లీట్ పిటిషను ఫైల్ చేస్తున్నా. బహుశా బుధ గురువారాల్లో పారిపోయిన ప్రభావతి గారి పిటిషన్ రావచ్చు.
అంతర్జాతీయ తీవ్రవాదుల్ని తీసుకొచ్చే పోలీసు.
రెండు అరెస్టులు అయినాయి కదా, ఆవిడ కోసం ఎతుకుతున్నారు. మరి గతంలో కూడా విజయపాల్ గారు కూడా సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిన తర్వాతే ఆయన దొరకడం జరిగింది. ఏమో
తనను చంపాలన్న ఉద్దేశం కూడా నాడు ఉందేమోనని ఊహిస్తున్నా అని ఆయన వెల్లడించారు. విచారణ కొంత జాప్యమైన నిందితులు అందరూ దొరికిపోతారని రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించారు. ఏ వన్ ఏ టూలను ఎందుకు సస్పెండ్ చేయలేదని ఆయన అడిగారు. తన కేసులో న్యాయం జరుగుతుందన్న నమ్మకం తనకు ఉందన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజుపై రాజద్రోహం కేసు నమోదైంది. ఈ కేసులో సిఐడి అధికారులు ఆయనను రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున అరెస్ట్ చేశారు. ఆ రోజు రాత్రంతా సిఐడి ఆఫీసులోనే ఉంచారు. కాగా విచారణ పేరుతో తనపై హత్యాయత్నం జరిగిందని రఘురామకృష్ణరాజు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దీనిపై ఆయన నగరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ కేసు అధికారులు సైతం నిందితులుగా ఉన్నారు. దీంతో విచారణ అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీని ప్రభుత్వం నియమించింది. ఇక ఈ కేసు విచారణలో భాగంగా అప్పటి సిఐడి ఏఎస్ ఏఎస్పీ విజయపాల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. రఘురామపై దాడి కేసులో తులసిబాబు మరో వ్యక్తి నిందితులుగా ఉన్నారు.
అన్నిటికన్నా ముఖ్యంగా మీడియాకి తెలియవలసింది ఏంటంటే, మీకు అప్పుడు ఎస్ మీ కలెక్టర్ గారు ఒకడు ఉండేవాడు, వివేక్ యాదవ్ అని. వివేక్ యాదవ్ మరి ఒక రిక్వెస్ట్ పంపించాడు ప్రభావతికి. ఒక విఐపి విఐపి అన్నాడో లేదో ఆ కాగితం నా దగ్గర ఉంది, నేను సబ్మిట్ చేశా. ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని పోలీసులు తీసుకొస్తున్నారు, మీరు హార్ట్కి సంబంధించిన డాక్టర్లని అప్రమత్తంగా ఉంచండి అని చెప్పి మరి నా అరెస్టుకు ముందే ఆ లెటర్ ఇచ్చినట్టుగా నాది కూడా కొంత పరిశోధన ఉంటుంది కదా, ఉట్టిన పోలీసులు వదిలేస్తే ఎక్కడికి వెళ్ళాం. సో అంచేత నా పరిశోధనలో కూడా ఆ గుంటూరు అప్పుడు కలెక్టరు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్లో ఉన్నాడు ఆయన, వివేక్ యాదవ్. ఆయన పన్నెండు గంటలకే మొత్తం అంతా రెడీ చేసి ఉంచమని చెప్పి, డాక్టర్లందరినీ రెడీగా ఉంచమని చెప్పి చెప్పినట్టుగా రెడీ హ్యాండెడ్గా ఉంది అక్కడ.